అందరికీ నమస్కారం. Welcome to our channel. రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికల్లో కూడా అధికారంలోకి వచ్చేది తామేనని, ప్రతిపక్ష హోదా కూడా లేని వైకాపాకు మాట్లాడే అర్హత లేదని రాష్ట్ర మంత్రి, బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు తాము ఇచ్చిన సూపర్ 6 పథకాలన్నింటినీ అమలు చేస్తామని అన్నారు.
వచ్చేది మేమే. వచ్చేది లేనిది తేల్చాల్సింది ప్రజలు, మీలాంటి వారు కాదు. మీరు కోరికలు కోరో మీరు మేము వచ్చేస్తామంటేనే కాదు, మీకు ప్రజలు బుద్ధి చెప్పారు. మర్యాదగా మీరు ఏదైనా ఉంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు. ప్రతిపక్ష హోదా దక్కని మీరు మాట్లాడే అర్హత లేదు. ఖచ్చితంగా మేము ప్రతి పథకాన్ని ఇచ్చిన మాట ప్రకారం పోతున్నాము. రేపు ఆగస్టు 15 నుంచి మళ్ళీ ఖచ్చితంగా మహిళలకు ఇవ్వాల్సినటువంటిది ఆ యొక్క మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తాం. అదేవిధంగా త్వరలోనే అన్నదాత సుఖీభవ వాటిని కూడా ఖచ్చితంగా చేస్తాం. ప్రతి పథకాన్ని అమలు చేసే బాధ్యత కూటమి ప్రభుత్వంది. ఈరోజు పరిశ్రమల పెట్టుబడులు కూడా పరిగెత్తుకొని వస్తా ఉన్నాయి. ఎక్కడ ఉన్నారు? ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రోజు ఎవరికైనా స్వేచ్ఛను కల్పించిన ప్రభుత్వం మాది. మీరు కావాలనే ఎక్కడ చూసినా సూపర్ 6 పథకాలలో భాగంగా తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో గత పాలకులు ఏదైతే చెప్పిన మాట ప్రకారం కాకుండా ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు మా ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి ఈరోజు తల్లికి వందనం ఇస్తే ఆ తల్లిదండ్రులు, ఆ తల్లుల ఆనందం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. మేమే.